బంధువులు మా నాన్నను 25 లక్షలు మోసం చేశారు. హాయ్, నేను మూడవ సంవత్సరం ఎంబీబీఎస్ స్టూడెంట్. సంవత్సరకు 11 లక్షల ఫీజుతో ఒక ప్రభుత్వ కళాశాలలో చదువుతున్నాను. నేను కర్ణాటకలో ఎంబీబీఎస్ చదువుతున్నాను. స్వస్థలం ఉత్తర భారతదేశం. అసలైన సమస్యపైకి వస్తే, ఇక్కడ అడ్మిషన్ చేసుకున్నప్పుడు ఇక్కడే ఉండే ఓ దూర బంధువును లోకల్ గార్డియన్గా పెట్టారు. ఆమె కుటుంబం ఫుడ్ వ్యాపారంలో ఉంది. మెస్ లకు సరఫరా చేస్తారు. ఆవిడ కొడుకు మా నాన్నను భారీ లాభాలు వస్తాయంటూ పెట్టుబడి పెట్టమని ఒత్తిడి చేశాడు. నాన్న ప్రభుత్వ ఉద్యోగి. ఈ ప్రాఫిట్ డబ్బుతో నా ఫీజులు చెల్లించొచ్చని నమ్మాడు. అంతటితోనే కాదు, మొత్తము 15 లక్షలు వాళ్లకు ఇచ్చేశాడు. ప్రతి నెల 40,000 రూపాయల వడ్డీ అకౌంట్లో వేస్తామని మాట ఇచ్చారు. మొత్తం అమౌంట్ కావాలన్నప్పుడు 2 నెలల ముందు చెప్పాలి అని షరతు పెట్టారు. ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో ఏడాదికి ఒక్కసారైనా 2-3 నెలలకు ఒకసారి వడ్డీ పంపించేవాళ్లు. మా అమ్మ ఎన్నిసార్లు ఫోన్ చేసినా బతిమిలాడిన తర్వాత మాత్రమే పంపేవాళ్లు. రెండో సంవత్సరం అయితే ఏ రూపాయి కూడా ఇవ్వలేదు. చివరికి ఇస్తామంటూ బుకాయించారు. మూడో సంవత్సరం ఫీజు కోసం నాన్న దగ్గరగా మొత్తం పెట్టుబడి, వడ్డీ మొత్తం ఇవ్వమని అడిగాడు. ఇప్పటి వరకు ఉన్న వడ్డీ సహా డబ్బు కావాలని అడిగితే రోజు రోజుకి డేట్ మార్చేస్తూ మోసం చేశారు. ఇప్పుడు నేను మూడవ సంవత్సరంలో అరేళ్లు పూర్తయ్యాక కూడా ఇంకా డబ్బు రాలేదు. ఇప్పుడు వాళ్లు మేమే నష్టాల్లో ఉన్నాం, డబ్బులు తన దగ్గర లేవని చేతులెత్తేశారు. ఈ తప్పు వల్లే నాన్న ఆరోగ్యం మరింత క్షీణిస్తోంది. నేను ఇంకా ఆదాయం సంపాదించలేదు. నిజం చెప్పాలి అంటే ఈ మొత్తానికి సంబంధించిన సరైన డాక్యుమెంట్లు ఏవీ లేవు. కానీ నాన్న దగ్గర మెసేజ్లు, కాల్ రికార్డింగ్స్ ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితిలో మేము ఏం చేయాలి?
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని కథల కోసం.